కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కర్నాటక. ఇక్కడ ఉడిపి కృష్ణ దేవాలయం చాలా ముఖ్యమైనది. జగద్గురువు మధ్వాచార్యులకు పదమూడవ శతాబ్దంలో గోపీచందనంలో దొరికిన ఈ విగ్రహం స్వయంగా కృష్ణ పరమాత్మ రుక్మిణీదేవికి తన చిన్ననాటి రూపం చూపించటం కోసం తయారు చేయించారట. ఈ విగ్రహంలో గోవుల కాపరిగా ఒక కర్ర పట్టుకుని నిలబడిన చిన్న కృష్ణుణ్ణి చూడవచ్చు. జన్మాష్టమి వేడుకల్లో భాగంగా రాక్షసుల వేషాలు ప్రదర్శించటం, పులి డాన్సు ఉడిపిలో ఒక ప్రత్యేకత. కృష్ణుడి పుట్టినరోజుకి యాభై నాలుగు రకాల నైవేద్యాలు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇప్పుడే పుట్టిన కృష్ణ పరమాత్మ యాభై నాలుగు రకాలు తినగలుగుతాడా? తినలేడు. అందుకోసమే ఆయన చెప్పాడు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. ప్రతి ప్రాణిలోనూ ఆకలిగా ఉండి మీరు తినేదాన్ని నేను మీకు శక్తిగా మార్చి ఇస్తాను అని చెప్పాడు. కనుక మీ అందరిలోనూ ఉన్న కృష్ణ పరమాత్మ వీటన్నిటినీ చక్కగా స్వీకరించి మీకు శక్తి కలిగిస్తాడు.
జయ కృష్ణ ముకుంద మురారే, జయ కృష్ణ ముకుంద మురారే.